Hi, Anil Nair here. ABC అనేది ఒక 3 అంకెల సంఖ్య. ఆ ABC అనే అంకెలు గనక మనకు గుణాత్మక శ్రేణిలో ఉంటే అలా ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? క్వశ్చన్ అందరికీ అర్థమైంది కదా సార్? క్వశ్చన్ ABC అనేది 3 అంకెల సంఖ్య. ఇవి దేంట్లో ఉన్నాయి? గుణాత్మక శ్రేణిలో ఉన్నాయి. గుణాత్మక శ్రేణిలో మనము R1 గనక వేసుకుంటే, అన్ని నంబర్స్ ఈక్వల్ గనక వేసుకుంటే 111, 222 అండ్ సో ఆన్ అప్పుడు వరకు 999. ఇక్కడ 9 నెంబర్లు వచ్చాయి. ఇంతవరకు క్లియర్గా సార్? 6 గనక మనము ఇంకో సహజ సంఖ్య గనక వేసుకుంటే 6 2 వేసుకుంటే ఏ 1 వస్తే 1 2 4, రివర్స్ ఏమవుతుంది 4 2 1, రైట్. దాని తర్వాత దీన్ని మళ్ళీ డబల్ చేస్తే 2 4 8, దీన్ని రివర్స్ చేస్తే 8 4 2. 6 గనక 3 పెట్టుకుంటే ఏమవుతుంది? 1 పెట్టుకుంటే 1 3 are 3, 3 3 are 9, దీన్ని రివర్స్ చేస్తే 9 3 1. 6 4 పెట్టుకోలేము, 1 4 16, అవి అంకెలు 1 నుంచి 9 వరకు. ఇక్కడ వరకు అందరూ చేస్తారు, కానీ మీరు మిస్ అయ్యే కేసు ఏంటంటే 4 6 9. ఇక్కడ మీరు చూస్తే ఆర్ వాల్యూ అనేది సహజ సంఖ్యతో పాటు భిన్నమై కూడా ఉండొచ్చు. 3/2 3/2, దీన్ని రివర్స్ చేస్తే 9 6 4. ఇక్కడ ఎన్ని వచ్చాయి? 2 4 6 8, 8 + 9. మొత్తము ఎన్ని 3 అంకెల సంఖ్యలు ఉన్నాయి? ఆ అంకెలు గుణాత్మక శ్రేణిలో ఉంటాయి. ఎన్ని ఉన్నాయి? 17. కాన్సెప్ట్ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.